హాయ్ అండి, ఈరోజు రెసిపీ అయితే బ్రెడ్ హల్వా అండి. మా పిల్లలు ఇవాళ బ్రెడ్తో ఏదైనా స్వీట్ చేయమని అడిగారండి. అందుకే వాళ్ళ కోసంగా నేను బ్రెడ్ హల్వా చేశానండి. మీరు చూడండి ఎలా చేయాలో. ఒక 5 అంటే 5 తీసుకోండి బ్రెడ్ స్లైసెస్. వీటిని చుట్టుపక్కలంతా ఎడ్జ్ ఉంది కదండి, అదంతా కట్ చేసేద్దాం మనము. ఆ బ్రౌన్ కలర్గా ఉండేదంతా నీట్గా చుట్టూ కట్ చేసేయండి, మధ్యలో సగాటికి కట్ చేయండి. ఇప్పుడు అవి చూడండి ఎన్ని స్లైసెస్ వచ్చాయో. ఇప్పుడు మనం వాటన్నిటిని కడాయిలో ఆయిల్ వేసి బాగా ఫ్రై చేద్దాము. తొందరగా ఫ్రై అయిపోతాయండి, తొందరగా మాడిపోతాయి కూడా. ఒక 10 మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ బ్రెడ్ హల్వాని. ఇప్పుడు నీట్గా వాటిని పక్కకి తిప్పుదాము. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా చేసి పెట్టండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పటికి 10 మినిట్స్లో ఈజీగా బ్రెడ్తో చేసేయచ్చండి. టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మనము ఒక 2 టీ స్పూన్లు వచ్చి నేను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు మనం జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకుందాము. వేసి అవి బాగా కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేద్దాము. అవి బాగా ఫ్రై అవనిచ్చి తీసి మనం ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఒక ముక్కాలు కప్పు చక్కెర వేద్దాము. ముక్కాలు కప్పు అయితే సరిపోతుంది. దానికి కాలు నీళ్ళు తీసుకొని అవి మునిగేంత వరకు నీళ్ళు పోద్దాము. నీళ్ళు పోసి చక్కెర పాకం చేద్దాము. లేత చక్కెర పాకం అండి. కొంచెం బాగా వేడి చేద్దాము. బాగా ఉడికిన తర్వాత మనకి లేత పాకం రావాలి. చూడండి, చేత్తో పట్టుకుంటే మనకు అలానే అలానంగానే మనకి లేత పాకం రావాలండి. లేత పాకం వచ్చేంతవరకు బాగా చక్కెరని పాకంగా తయారు చేద్దాము. ఇప్పుడు దాంట్లో అయితే ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసేద్దాము. వేసి బాగా కలుపుదాము. చక్కెర పాకం అంతా వాటికి పట్టేటట్టుగా నీట్గా మొత్తం కలుపుతాము. గెంటితో బాగా కలపండి. ఇప్పుడు మనం ఒక కప్పు నిండా, ఏ కప్పుతో తీసుకున్నామో చక్కెర అదే కప్పు నిండా పాలు తీసుకున్నాము. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఆ పాలల్లో ఆ బ్రెడ్ అంతా మెత్తబడిపోతుంది. మెత్తబడిపోయి మనకు హల్వా లాగా వచ్చేస్తుంది. చూడండి, హల్వా లాగా వచ్చేసింది. ఇప్పుడు మనం యాలకుల పౌడర్ వేద్దాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కిస్మిస్, జీడిపప్పులు, బాదం పలుకులు వేద్దాము. వేసి బాగా కలుపుతాము. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారండి, అంత టేస్టీగా ఉంటుందండి. చక్కెర అయితే అంత సరిపోతుందండి, ఎక్కువ వేసుకోబాకండి, ఎగిటి వేస్తుంది చక్కెర ఎక్కువ వేయడం వలన. దీంట్లో నెయ్యి కూడా ఎక్కువ వేయకండి, కరెక్ట్గా 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి పెడదాము. మా పిల్లలకైతే ఎంతో నచ్చిందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.